నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆకాశంలో ఒక తోకచుక్క కనపడుతూ ఉందని చెప్పేసి, కువైట్ ఆకాశంలో ఇది స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి షేక్ అబ్దుల్లా సలం కల్చరల్ సెంటర్లోని అంతరిక్ష ఖగోళ శాస్త్ర మ్యూజియం ప్రకటించింది. సెప్టెంబర్ 11న ఖగోళ శాస్త్రవేత్త వ్లాదిమిర్ బెలెగ్జోగ్లీ కనుగొన్న ఈ తోకచుక్కను సూర్యాస్తమయం తర్వాత దక్షిణ క్షితిజంలో అర్ధరాత్రి వరకు, ముఖ్యంగా కాంతి కాలుష్యం నుంచి దూరంగా ఉన్న ప్రాంతాలలో సాధారణ బైనాక్యులర్లతో గమనించవచ్చు. అలాగే మ్యూజియం తెలిపిన వివరాల ప్రకారం తోకచుక్క వ్యాసం ఖచ్చితంగా నిర్ణయించబడలేదని చెప్పేసి అక్టోబర్ 30వ తేదీ గురువారం నాటికి ఇది 10.7+ తీవ్రతకు చేరుకుంటుంది. క్రమంగా మసకబారి అంతరిక్షంలో మరింత కదులుతుందని భావిస్తూ ఉన్నారు. దీని కక్షకాలం సుమారు 654 సంవత్సరాలు మరియు ప్రస్తుతం ఇది భూమి నుంచి 43 మిలియన్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ తోకచుక్క ఎటువంటి ప్రమాదాన్ని కలిగించదని చెప్పేసి కువైట్లోని ప్రజలకు మ్యూజియం హామీ ఇచ్చింది. భూమి సౌర వ్యవస్థలోని అతిపెద్ద ఖగోళ వస్తువైన శని మరియు బృహస్పతి మధ్య సురక్షితంగా ఉందని, వాటి బలమైన గురుత్వాకర్షణ శక్తి భూమి కక్షను ఖండించకుండా ఏ విధ్వంసక వస్తువులను నిరోధిస్తుందని చెప్పేసి పేర్కొందనమాట. సందర్శకులు మ్యూజియంలోని ప్లానిటోరియం ద్వారా ఈ తోకచుక్క మరియు ఇతర కదలికలను ట్రాక్ చేయవచ్చని చెప్పేసి, ఇక్కడ అధునాతన కార్యక్రమాలు తోకచుక్కలు, గ్రహాలు మరియు వాటి కక్షా మార్గాలను ఖచ్చితంగా పరిశీలించడానికి అనుమతిస్తామని తెలిపిందనమాట. అలాగే ఒక తోకచుక్క మనం చూసుకుంటే నవంబర్ చివరి వరకు కువైట్ ఆకాశంలో కనిపిస్తుందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క తోకచుక్కను చూడవచ్చు. అలాగే ఈ యొక్క తోకచుక్క వల్ల కువైట్లోని సోషల్ మీడియాలో మనం చూసుకుంటే కువైట్ వైపు దూసుకు వస్తుంది, కువైట్ను ఢీకొంటుంది, అలాగే కువైట్ను ఢీకొట్టిన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయని చెప్పేసి సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయన్నమాట. కువైట్ దేశానికి ఇది ప్రమాదకరం అని చెప్పేసి, కువైట్ దేశానికి భూమికి కూడా ఎటువంటి ప్రమాదం లేదని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. కేవలం ఆకాశంలో నవంబర్ చివరి వరకు కనిపిస్తుందని చెప్పి తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.